రాజ్యాంగానికి ప్రధానమైనటువంటి మూల స్తంభాలుగా ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, ఈ మూడిట్లోనే మొత్తం ప్రజల యొక్క స్వేచ్ఛ కానీ, స్వతంత్రత కానీ, అభివృద్ధి కానీ అన్నీ కూడా ఈ మూడిట్లో ఇమిడి ఉంది. ఈ మూడింటిని కూడా జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేశాడు. ఈ మూడింటి మధ్య పోటీ ఏర్పాటు చేశాడు. ఎవరు గొప్ప? శాసన వ్యవస్థ గొప్ప, పరిపాలనా వ్యవస్థ గొప్ప, న్యాయ వ్యవస్థ గొప్ప అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఈ మూడింటి మధ్య గొడవలు సృష్టించేటువంటి ప్రయత్నం చేశాడు. అదే రాజ్యాంగం ఈ మూడింటిని కాపాడుకుంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఐదు సంవత్సరాల తర్వాత ఓటు ద్వారా మళ్ళీ రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి అవకాశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలకు అనుకూలంగా గనక వెళ్తే నిజంగానే రాజ్యాంగం విచ్ఛిన్నమయ్యేది, రాజ్యాంగం రక్షించబడేది కాదు. ఆయన ఏమన్నాడంటే శాశ్వత ముఖ్యమంత్రిగా నేను ఉండాలని కోరుకున్నాడు. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం. ఒక పార్టీ పెట్టాడు, శాశ్వత అధ్యక్షుడిగా నేను ఉండాలని కోరుకున్నాడు. అది కూడా రాజ్యాంగానికి వ్యతిరేకం. నిజంగా ఈ రెండు గనక జరుగుంటే రాజ్యాంగ విచ్ఛిన్నానికి మూలాలు ఇక్కడ ఏర్పడాయి. కానీ అంబేద్కర్ గారు ఐదు సంవత్సరాల తర్వాత ప్రజలు రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే హక్కు ఇచ్చాడు కాబట్టి ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ఇంటికి పంపారు. అట్లా కాకపోతే శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండేవాడేమో, లేకపోతే ఆ పార్టీకి శాశ్వత అధ్యక్షుడిగా ఉండేవాడేమో. ఒక రాజరిక వ్యవస్థని, బ్రిటిష్ కాలపు పరిపాలనని మళ్ళీ తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉండేదేమో. కాబట్టి భారత రాజ్ భారత భారతదేశానికి రక్షణ రాజ్యాంగం, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ రక్షణ ఈ రాజ్యాంగం. అంత గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ భారత రాజ్యాంగం వర్ధిల్లాలని భారత ప్రభుత్వం ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా ప్రధానమంత్రి మోడీ గారు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రాజ్యాంగం యొక్క ఉద్దేశాలు ప్రతి గ్రామంలోకి వెళ్ళాలని, ప్రతి మనస్సుల్లోకి వెళ్ళాలని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం కావాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్సులతో ముగిస్తా ఉన్నాను.